నమస్తే, పద్మమ్మ ఛానల్కి స్వాగతం. ఈరోజు లెగ్స్తో పాయ చేస్తున్నానండి. ముందుగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇట్లా నిమ్మరసం పిండుకొని శుభ్రంగా కడిగితే తెల్లగా వస్తాయి. స్మోకీ స్మెల్ కూడా కొంచెం తగ్గిపోతుంది. బాగా అట్లా కడుక్కోవాలి వాటర్ కింద. తర్వాత కొంచెం పసుపు, కొద్ది కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసి కుక్కర్లో ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత కొంచెం గసగసాలు. పాయలోకి ఈ మసాలా అయితే బాగుంటుందండి. జాగ్రత్తగా గమనించండి ఏమేమి వేసామో. సోంపు, చెక్క, లవంగాలు, కొంచెం అనాస పువ్వు, స్టారు వేసాను. కొంచెం జాజికాయ, జాపత్రి కూడా వేసి సోంపు వేసాము. ఈ పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది. ఇది మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొబ్బరి కూడా వేసాను. కొంచెం షారువా లాగా పెట్టాలి కదండి, అందుకని కొంచెం చిక్కదనం కోసం ఈ పేస్ట్ వేయాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక టమాటా వేసాను. షార్వా చాలా బాగుంటుందండి రోటీలోకి, రైస్లో కూడా. మా ఇంట్లో మా వారికి చాలా ఇష్టం ఇది, అందుకే చేస్తున్నాను. మళ్ళీ ధనుర్మాసం వస్తే మనం ఇంకేం చేయము. ముందుగా గిన్నె పెట్టుకొని కుక్కర్లోనే వండాలండి. మళ్ళీ ఉల్లిపాయలు బాగా వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకున్నాక కొంచెం చెక్క లవంగాలు కూడా రెండు వేసాము. ఉప్పు కూడా వేసి ఉల్లిపాయలు వేయించుకోవాలి. అప్పుడు గసగసాల ముద్ద వేసి వేయించాలి. బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి. కొద్దిగా ఇందాక వాటికి సరిపడా కారం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ షార్వా కోసం దీంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి బాగా వేయించాలి.
కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలండి, అప్పుడు షార్వాలా బాగుంటుంది. ఉడికిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి బాగా వేయించి ముందుగా ఉడికించిన ముక్కలు వాటర్తో పాటే పోసుకోవాలి. పాయ ఎప్పుడు మనం చేసుకుంటేనే బాగుంటుంది. ఈ మసాలాతో చేస్తే మీకు స్మెల్ అదిరిపోద్ది. ఇప్పుడు నేను చూపించినట్టు మసాలా వేసి కొంచెం బాగా నీళ్ళు పోసుకొని ఉడికించాలి. చూసారా, రెండు రెండున్నర గ్లాసులు పోసాను నేను. తర్వాత కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టాలి. మళ్ళీ ఐదు విజిల్స్ వస్తే చాలా బాగుంటుంది, బాగా ఉడికిపోతాయి. కొంచెం గరం మసాలా వేసి వేడివేడిగానే తినాలి కదా, రెడీ అయింది. చూసారా, ఇట్లా కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది. ఇది రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. వేడివేడి పాయ ready. Thank you watch my channel. Thank you so much. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.